నమస్తే and welcome to R M T V, this Rajamouli. ఈ ప్రపంచంలో భూమికి ఉన్నంత ప్రాధాన్యత దేనికి లేదు. అంటే పంచభూతాలకు అన్నిటికీ ఉంటుంది, అందులో ఎస్పెషల్గా భూమి. సో మనిషి ఈ భూమి మీదకి వచ్చి ఆ భూమికి సేవ చేసి ఆ భూమి నుంచి తను బతకడం నేర్చుకొని అక్కడే మళ్ళీ మట్టిలో కలిసిపోవడం మన ఇది జరుగుతున్నది. కానీ ఆ భూమిని చెరబట్టే రాక్షసులు కొంతమంది ప్రస్తుతం కలికాలంలో ఉన్నారు. నిజంగా ఆ రాక్షసులు అన్న పెద్ద పదం నేను ఎందుకు అంటే రియల్లీ ఆ భూమి తన నుంచి పండే పంటని మనిషి ఆహారంగా తీసుకుని బతుకుతున్నాడు భూమి ఆధారంగా. మరి అట్లాంటి భూమిని చెరబట్టడం అన్నది నికృష్టం అని అనుకోవచ్చు అని చెప్పేసి ప్రజలందరూ ఇప్పుడు కొంత కొంతమంది రియలైజ్ అవుతున్నారు. అవన్నీ కూడా పక్కన పెడదాం. ప్రస్తుతం తెలంగాణలో అందులో ఎస్పెషల్గా హైదరాబాద్లో తన మనిషి నివాసం ఉంటూ అంటే మనిషి స్వార్థంతో ఆ స్వార్థ లక్షణాలతోని ఆ చెరువులు అంటే భూమిలో భూమికి ఆధారమైన మళ్ళీ నీరు, ఆ నీరును నిల్వ చేసే చెరువుల్ని ఆక్రమించుకుంటూ తన నివాసం కోసం ఆయన ఏర్పరచుకుంటున్నా అన్నది బాధాకరమైన విషయం. అది ఇంకా పెద్ద పెద్ద పదాలు వాడాలంటే కూడా బాధ అనిపిస్తుంది. సో ఇది ఏమైనా కూడా భూమిని చెరబట్టడం, చెరువుల్ని చెరబట్టడం ఇది మనిషి వినాశనానికి మరొక ఉదాహరణ. సో హైదరాబాద్లో విధ్వంసం జరుగుతుంది, చెరువులన్నీ కబ్జా పెడుతున్నారు, అపార్ట్మెంట్స్ కట్టేసేసి ప్రజల్ని ఒక రకంగా మోసం కూడా చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా నలుగురు వ్యక్తులు ఇక్కడ ప్రధాన భూమిక పోషిస్తున్నారు. ఒకటి ప్రభుత్వ అధికారులు, రెండు రాజకీయ నాయకులు, మూడు వ్యాపారస్తులు, నాలుగురు ప్రజలు కూడా. సో ఎవరు అంటే వినియోగదారులు. సో ఈ నాలుగు స్తంభాల ఆటలో ఎక్కువగా నష్టపోయేది వినియోగదారులే. మరి దీన్ని అరికట్టేది ఎట్లా? సో మొత్తానికైతే ఇక్కడ మొత్తం భారతదేశం తీసుకున్నాం, అందులో ఆంధ్రప్రదేశ్ తీసుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతం తీసుకున్నాం. తెలంగాణ ప్రాంతం వివక్ష గురైంది. వందల సంవత్సరాలు నైజాం అంటే ముస్లింల చేతిలో హింసించబడి మొత్తానికైతే ఇండియన్ యూనియన్లో కలిసింది. ఆ ఇండియన్ యూనియన్లో కూడా ఆంధ్ర అనే ఒక ప్రాంతం అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వచ్చి తెలంగాణలో డామినేషన్ చేసి తెలంగాణను కూడా నిర్వీర్యం చేశారు, సర్వనాశనం చేశారు. దాని తర్వాత ప్రత్యేక రాష్ట్రం వచ్చింది. ఆ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణలో పుట్టినోడు, ఈ ప్రాంతంలో పుట్టినోడు కూడా ప్రతి సంవత్సరాలు ఒక నికృష్టపు ఒక రాక్షస పాలన చేసి తెలంగాణ ప్రజలను వంచించిండు అన్నదానికి ఇక్కడ ప్రధానమైన తార్కాణం ఏంటంటే ఇప్పుడు వచ్చిన కొత్త ముఖ్యమంత్రులు చేస్తున్న కొన్ని కొన్ని పనులు. ఇక్కడ కొత్త ముఖ్యమంత్రిని కూడా మనం ఏదో మెచ్చుకొని ఆయన భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం లేదు, అది ఆయన బాధ్యత. ఎందుకంటే ఆయన బాధ్యత కనుక సక్రమంగా చేస్తే మళ్ళీ వచ్చే ఎవరైనా మళ్ళీ చేంజ్ అయినప్పుడు వచ్చే ముఖ్యమంత్రికి ఈజీగా ఉంటుంది. సో ఇది ఆయన బాధ్యతగా ఆయనను అభినందించాల్సిన అవసరం ఉంది. మనం అభినందించాల్సిన అవసరం కూడా లేకపోయినా కూడా అది ఆయన బాధ్యతను మరొకసారి గుర్తు చేస్తున్నా. అయితే ఆయన చేస్తున్న పని ఏంటంటే hydra. ఇంత ఉపోద్ఘాతం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది పెద్ద వీడియో, జాగ్రత్తగా మీరు వినండి, మీ లోపల మార్పు వస్తే బాగుంటుంది. సో ఆయన hydra పేరిట ఒక కొత్త చట్టాన్ని, కొత్త చట్టమైన ఉన్న వాటినే ఆయన మాడిఫై చేసిండు, ఆ తీసుకొచ్చి ఎంతో కొంత ప్రజలకు మేలు చేస్తున్నాడు. ముఖ్యంగా ఏంటంటే ఆయన అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నాడు. ఇక్కడ ఉన్నది అసలు సంగతి. అక్రమ కట్టడాలను కూల్చివేయడం లోపల చిత్తశుద్ధి ఆయనకి ఇప్పుడు ఉండాలి ముఖ్యమంత్రి గారికి. ఆ చిత్తశుద్ధి ఉంటే నిజంగా కూడా ఆయన ప్రజలకు మంచి చేస్తున్నాడని మనం అనుకోవచ్చు.
ఇక్కడ ఇక్కడ నలుగురు ప్రధాన అంశాలు. అంటే ఫస్ట్ ఈ కొన్నోడు నష్టపోతున్నాడు వినియోగదారుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఒక విల్లాలను కూల్చేసారు. ఆ విల్లాలో కొన్నవాడు ధనవంతుడు, వాడిని కూడా మనం కాస్త పక్కన పెడదాం. కొన్ని చిన్న చిన్న అరవై గజాలు, డెబ్బై గజాలు, డెబ్బై గజాలు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు వినియోగదారులు, వాళ్ళ ఇల్లు కూల్చేసారు. వాళ్ళు అక్రమాలు టీవీలలో చూస్తున్నాం మనం. ఒక స్త్రీ అయితే పాపం గోడు గోడు ఏడుస్తున్నాం. అయితే ఇక్కడ ఫస్ట్ వాళ్ళ తప్పు. ఇప్పుడు నేనే ఎగ్జాంపుల్ నల్లకుంట తీసుకున్నాం. నల్లకుంట పక్క నుంచి ఒక మురికాలు అవుతుంది, అది ఏది ఆ మురికాలు అవుతుంటే దాని పక్కన చుట్టుపక్కల గుడిసెలు వేసుకుని ఇల్లు కట్టుకుంటున్నారు. వాళ్ళకు ఉండాలి కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి. అక్కడ ఫస్ట్ నేను తిట్టేది వినియోగదారుని, నీకు బుద్ధి ఉండాలి. నువ్వు అక్కడ గుడిసె వేసుకున్నావు, ఆ గుడిసె తర్వాత దాన్ని మళ్ళీ సిమెంట్ గోడలు కట్టుకుంటావు, రేకులు వేసుకుంటావు. రేకులు వేసుకున్న తర్వాత లోకల్ కార్పొరేటర్ గారి దగ్గరకు పోతావు, వాడు నిన్ను మాయమాటలు చెప్తాడు, నీకు అది ఇప్పిస్తా ఇది ఇప్పిస్తా అంటాడు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరకు పోతాడు, ఆ ఎమ్మెల్యే కూడా ఏదో మాయమాటలు చెప్తాడు, వాడు ఓట్లు కావాలి కాబట్టి దానికి నంబర్ ఇప్పిస్తాడు. అక్కడ మున్సిపల్ ఆఫీసర్లు కూడా తప్పులు చేస్తారు, వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చేస్తారు. సో ఈ రకంగా మొత్తం విష సర్కిల్లో ఇమిడైపోతున్నాం. అందుకోసమే ఇక్కడ వినియోగదారుడు తప్పు, దాని తర్వాత రాజకీయ నాయకులు తప్పు. వాడు ఏం చేయాలంటే ఇట్లాంటి ఓట్ల కోసం నాటకాలు చేయకుండా వాడు జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత బిల్డరు అంటే ఇల్లు కట్టేటోడు, ఇంకా కొంచెం పెద్దగా పోతే అపార్ట్మెంట్స్, దాని తర్వాత ఆఫీసర్, మళ్ళీ ఆఫీసర్ పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి. సో ఇవన్నీ మీద నిజంగా కనుక ప్రస్తుత ప్రస్తుత సీఎం గారు కనుక కరెక్ట్గా డిసిషన్ తీసుకొని ప్రక్షాళన కనుక చేస్తే అప్పుడు హైదరాబాద్ బాగుపడుతుంది. అయితే ఈ హైడ్రాకు దీన్ని ఇన్స్పైర్ అయిపోయి నిన్న పెద్దపల్లిలో కూడా ఒక చెరువు కబ్జా పెట్టిన మీద యాక్షన్ తీసుకున్నారు. అది కూడా స్వాగతించాల్సిన విషయం. డెఫినెట్గా ఒక్క పెద్దపల్లి కాదు, ప్రతి జిల్లాలో, ప్రతి పది పాత జిల్లాలలో, అంటే హైదరాబాద్ జిల్లాలో వదిలిపెడితే మిగతా తొమ్మిది జిల్లాలలో కూడా ఆఫీసర్లు, కలెక్టర్లు, తర్వాత రెవెన్యూ, ప్రతి ఒక్క ఆఫీసర్ మారిపోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్ కలెక్టర్ కూడా మారాలి అక్కడ. తర్వాత రాజకీయ నాయకులు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలే, ఎమ్మెల్యే, తర్వాత మంత్రి, తర్వాత ఈ ఊర్లలో ఉన్న సర్పంచ్లు కూడా వాళ్ళు మారాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మంచి చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే వాళ్ళకు శంకరగిరి మాన్యాలు తప్పు మళ్ళీ మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ వల్ల. సో ఏది ఏమైనా కూడా ప్రస్తుత సీఎంను మనం అభినందిస్తూనే ఆయనకు మనం సలహాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన చాలా సీరియస్ స్టెప్ తీసుకుని దీని మీద వెనకడుగు వేయకుండా ఆయన చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే పల్లెలలో చెరువులు కబ్జా పెట్టినారు, వ్యవసాయం చేసుకుంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, ఏమేమో నాటకాలు చేస్తున్నారు. అక్కడ సర్పంచ్ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. అండ్ ఇంకొక విషయం స్వాగతించాల్సిన విషయం ఏంటంటే hydra కమిషనర్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మీ దగ్గర ఏమైతే కబ్జాలకు గురైతే వాటిని నాకు స్టేట్మెంట్గా, అంటే వాటిని నాకు సేకరించి వివరాలు నాకు పంపిస్తే మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఆయన కూడా మనం స్వాగతించాల్సిన అవసరం ఉంది, అభినందించాల్సిన అవసరం ఉంది. అభినందనే కాదు, ఆయన బాధ్యత కూడా అని చెప్పేసి మనం గుర్తు చేస్తున్నాం, ప్రజలందరూ గుర్తు చేస్తున్నారు. ఈ గుర్తింపుని అటు సీఎం గుర్తించాలి, అటు ఆఫీసర్ గుర్తించాలి. సో ఏది ఏమైనా కూడా ప్రజలకు మంచి జరుగుతుందంటే మనం కూడా సంతోషంగా ఉంటాం. So thank you very much for the team of the Hydra. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.